మనకు పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలు అనగా మత్స్యావతారం, కూర్మావతారం, ఆది వరాహావతారం, నరసింహావతారం, శ్రీ వామనావతారం, పరశురామావతారం, శ్రీరామావతారం, బలరామావతారం, కృష్ణావతారం, కల్కి అవతారం. ఈ అవతారాల గురించి మాత్రమే తెలుసు. కానీ పరమశివునికి కూడా పంతొమ్మిది అవతారాలు ఉన్నాయని మీకు తెలుసా? తెలియకుంటే ఈ వీడియోలో చూసి తెలుసుకోండి. నిజానికి మహాశివునికి పంతొమ్మిది అవతారాలు ఉన్నాయి. దేవుని యొక్క సంతతికి చెందిన ఈ అవతారాలు ఉద్దేశపూర్వకంగా భూమిపై మానవ రూపంలో ఉంటాయి. సాధారణంగా అవతార ప్రధాన ఉద్దేశం చెడును నాశనం చేయటం మరియు మానవుల యొక్క జీవితాన్ని సులభతరం చేయటానికి ఉంటుంది. ఈ పంతొమ్మిది శివుని అవతారాలలో ప్రతి ఒక్క శివుని అవతారం ఒక ప్రత్యేక ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. శివుని యొక్క మొదటి అవతారము పిప్లాద్ అవతారము. పూర్వకాలంలో విద్యాధరులకు రాజు చిత్రకేతువు. అతడు ఒకసారి శంకరుణ్ణి దర్శించాలని కైలాస కైలాసానికి వెళ్ళాడు. ఆ సమయంలో శివుడు పార్వతిని ఒడిలో కూర్చోబెట్టుకుని గాఢంగా ఆలింగనం చేసుకుని ఉన్నాడు. మహర్షులు, రుద్రగణాలు అన్నీ వారి చుట్టూ చేరి నమస్కరిస్తూ నిల్చున్నాయి. ఆ దృశ్యం చూసిన చిత్రకేతువు, భార్యాబిడ్డల సంసార బంధనాలలో కూరుకుపోయిన పామరుడులాగా ఈశ్వరుడు ఇలా చేయటం బాగాలేదు. శివుడంతటి వాడే ఈ రకంగా చేస్తే రేపు మునులు, ఋషులు ఏం చేస్తారు అని పెద్దగానే అన్నాడు. ఆ మాటలు విన్న శివుడు చిన్న చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. కానీ పార్వతీదేవి మాత్రం కోపంతో నువ్వు రాక్షసుడిగా జన్మించు అంది. త్వష్ట అనేవాడు ఒక ప్రజాపతి. ఒకసారి ఇంద్రుని మీద అతడికి చాలా కోపం వచ్చింది. అందుకని అందుకని ఇంద్రుడిని సంహరించడానికి తన తపశ్శక్తితో విశ్వరూపుడు అనే కుమారుడిని సృష్టించాడు. ఇంద్రుడు వాణ్ణి చంపేశాడు. విశ్వరూపుని మరణవార్త విన్న త్వష్ట హోమం చేశాడు. హోమగుండం నుంచి అగ్నితో సమానమైన తేజస్సు కలవాడు, సూర్యుడంత ప్రతాపం కలవాడు, దివ్యకాంతులతో విరజిల్లేవాడు అయిన కుమారుడు ఉదయించాడు. పుత్రుడు పుట్టగానే పెరిగి ఆకాశమంతా అయినాడు. అతని వెంట్రుకలు రాగి కడ్డీలలాగా ఎర్రగా ఉన్నాయి. కనులు నిప్పులు చెరుగుతున్నాయి. చేతిలో భయంకరమైన త్రిశూలం ఉన్నది. నోరు కొండ గుహలా ఉంది. నాలుక చాచితే నక్షత్ర మండలాన్ని తాకేటట్లున్నది. అతడు ముల్లోకాలను ఆవరించి ఉన్నాడు. అందుచేత వృత్రుడు అని పేరు పెట్టాడు త్వష్ట ప్రజాపతి. వృత్రుడు ఇంద్రుని మీదికి దండెత్తి ఇంద్రుని ఓడించాడు. దేవతల దివ్యాస్త్రాలు వాడి ముందు పనిచేయలేదు. అప్పుడు దేవతలంతా శ్రీమన్నారాయణుని ప్రార్థించారు. హరి వారి మొల ఆలకించి ప్రత్యక్షమై, వృత్రుడు మహాబలశాలి, మహిమోపేతుడు, మీ దగ్గర ఉన్న ఆయుధాల వల్ల చావడు. చ్యవనుని కుమారుడు దధీచి. పూర్వకాలంలో దేవతలు తమ అస్త్రాలను దధీచి మహర్షికి ఇచ్చి దాయమన్నారు. ఎంతకాలానికి దేవతలు తిరిగి మహర్షి వద్దకు రా పోలేదు.
అందుచేత ఆయన వాటిని పానం చేసేశాడు. అవి ఆయన ఎముకలను పట్టినాయి. కాబట్టి ఇప్పుడు దధీచి ఎముకలు తెచ్చి వాటిని ఆయుధాలుగా చేసి ప్రయోగిస్తే వృత్రుడు నశిస్తాడు అని దేవతలకు చెప్పాడు శ్రీహరి. దేవతలంతా దధీచి మహర్షి దగ్గరకు వెళ్ళారు. ఆయన తపోనిష్టలో ఉన్నారు. దేవతలు మహర్షిని ప్రార్థించారు. మీకు ఏమి కావాలి అని అడిగాడు కనులు తెరిచిన మహర్షి. దధీచి మహర్షి వృత్తా వృత్రాసురుని బాధలు పడలేకుండా ఉన్నాము. అతడు తమ ఎముకలతో చేసిన ఆయుధాల వలన కాని చావడు. అందుచేత మీ వద్దకు వచ్చాము అన్నారు. విషయం అర్థమైంది మహర్షికి. పుట్టిన ప్రతి ప్రాణి మరణించక తప్పదు. మరణానంతరము శరీరము క్రిమి కీటకాలకు ఆహారం అవుతుంది. దానికన్నా ఈ రకంగా దేవ కార్యార్థం వినియోగించబడటం శ్రేయస్కరం కదా అని ఆలోచించి సరే అన్నాడు. తరువాత ధ్యానంలో కూర్చొని కళ్ళు మూశాడు. అతని ఎముకలు తెచ్చి ఆయుధాలుగా చేసుకున్నారు దేవతలు. అతడి వెన్నుముకతో వజ్రాయుధం తయారు చేశాడు విశ్వకర్మ. విష్ణుమూర్తి తన శక్తిని అందులో నింపాడు. వృత్రునితో యుద్ధం చేసి వజ్రాయుధంతో అతన్ని సంహరించాడు ఇంద్రుడు. దధీచి భార్య లోపాముద్ర. ఈమెనే సువర్చ అని కూడా అంటారు. తన భర్తను అన్యాయంగా బలి తీసుకున్నారు అని దేవతలను దేవతలను నిందించి సహగమనానికి ఏర్పాటు చేసుకుంది. అప్పుడు అశరీరవాణి, అమ్మ నువ్వు గర్భవతివి, ఇలా మరణించకూడదు అన్నది. దాంతో ఆమె తన గర్భాన్ని చీల్చుకొని లోపల ఉన్న బాలుణ్ణి తీసి ఆశ్రమ ప్రాంగణంలోని రావి చెట్టు క్రింద పడుకోబెట్టి తాను సహగమనం చేసింది. దేవతలు ఆ బాలుని దగ్గరకు పోయి అతడిని పిప్పిలాదుడు అని నామకరణం చేశాడు. అతడు రుద్రావతారము. తరువాత కాలంలో పిప్పిలాదుడు అనరణ్య మహారాజు కుమార్తెను వివాహమాడి స్వస్వరూప జ్ఞానం పొంది బ్రహ్మజ్ఞాని అనే పేరు పొందాడు. ఇంకొక వృత్తాంతం ప్రకారం శివుడు మహర్షి దధీచి ఇంటిలో పిప్లాద్గా జన్మించాడు. అయితే పిప్లాద్ జన్మించడానికి ముందే మహర్షి దధీచి ఇంటిని వదిలి వెళ్ళిపోయాడు. పిప్లాద్ పెరిగిన తరువాత తన తండ్రి ఇల్లు వదిలి వెళ్ళిపోవటానికి కారణం శని యొక్క చెడు ప్రభావం అని తెలుసుకొని అందువలన పిప్లాద్ తన ఖగోళ నివాసం నుండి శనిని క్షీణించమని శపించెను. తరువాత అతని పరిస్థితిపై శివుడు జాలిపడి క్షమించెను. తరువాత పదహారు సంవత్సరాల లోపు వారి మీద ఎప్పటికీ ప్రభావం చూపకూడదని చెప్పెను. అందువల్ల శివుడిని పిప్లాద్ రూపంలో పూజిస్తూ శని దోషాన్ని వదిలించుకుంటారు ఆ మహాశివుని భక్తులు. ఇక మహాశివుని రెండవ అవతారం నంది అవతారము. నంది లేదా ఎద్దు శివుని యొక్క వాహనంగా ఉంది. భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో శివుడిని నంది రూపంలో పూజిస్తారు. శివుడు నంది అవతారంలో పశువులకు రక్షకుడిగా ఉంటాడని పరిగణిస్తారు. ఎద్దు లేదా నంది నాలుగు చేతులతో ఉంటుంది. రెండు చేతులు కలిపి ఉంటాయి. మరో రెండు చేతుల్లో గొడ్డలి మరియు జింక పట్టుకొని ఉంటారు. శివుని యొక్క మూడవ అవతారము వీరభద్ర అవతారము. సతీదేవి దక్షయజ్ఞంలో ఆత్మాహుతి చేసుకున్న తరువాత శివుడికి చాలా కోపం వస్తుంది. శివుడు అతని తల వెంట్రుక నుండి వెంట్రుకలను త్రెంపి మైదానంలోకి విసిరేస్తాడు. ఆ వెంట్రుక నుండి వీరభద్రుడు మరియు రుద్రకాళి జన్మిస్తారు. ఇది శివుని యొక్క అత్యంత తీవ్రమైన అవతారము. అతను పుర్రెలదండ ధరించి భయానకమైన ఆయుధాలు పట్టుకొని మూడు మండుతున్న కళ్ళతో ఒక నల్లటి శరీరంతో ఉండే దేవుడిగా కనబడతారు. శివుడి యొక్క ఈ అవతారంలోని యజ్ఞం వద్ద దక్షుని యొక్క తలను నరికివేస్తాడు వీరభద్రస్వామి. శివుని యొక్క నాలుగవ అవతారం భైరవ అవతారం. శివుడు, బ్రహ్మ మరియు విష్ణువు ఆధిపత్య పోరాట సమయంలో ఈ అవతారం పుట్టింది. బ్రహ్మ అతని ఆధిపత్యం గురించి అబద్ధం చెప్పిన సమయంలో శివుడు భైరవ రూపంలో బ్రహ్మ యొక్క ఐదవ తలను నరికివేస్తాడు. బ్రహ్మ తల నరకడం వలన బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. అప్పుడు శివుడు బ్రహ్మపుర్రె పట్టుకొని పన్నెండు సంవత్సరాల పాటు భిక్షాటన చేస్తాడు. ఈ రూపంలోనే శివుడు అన్ని శక్తి పీఠాలకు కాపలా ఉంటారని చెబుతుంటారు. తర్వాత అవతారము అశ్వత్థామ అవతారము. క్షీరసాగర మదన సమయంలో శివుడు ప్రాణాంతకరమైన విషంను తీసుకుంటాడు. అతని గొంతులో విషం మండటం ప్రారంభమైంది. మహావిష్ణువు శివుని నుండి విషం బయటకు రాకుండా వరం ఇచ్చెను. అప్పుడు శివుడు విష్ణువుకి భూలోకంలో ద్రోణ కుమారుడిగా పుడతావని వరం ఇచ్చాడు. మొత్తం క్షత్రియులను చంపుతావని చెప్పెను. అందువలన విష్ణువు అశ్వత్థామగా జన్మిస్తాడు. తరువాతి అవతారము శరభ అవతారము. శరభ అవతారంలో శివుడు ఒక భాగం పక్షి, మరొక భాగం సింహ రూపంలో ఉంటుంది. శివ పురాణం ప్రకారం విష్ణువు యొక్క నరసింహ అవతారాన్ని మచ్చిక చేసుకోవటానికి శివుడు శరభ అవతారం ఎత్తుతాడనేసి పురాణాలలో ఉంది. శివుని యొక్క తర్వాతి అవతారము గృహపతి అవతారము. శివుడు విశ్వనర్ అనే బ్రాహ్మణుడి ఇంట కొడుకుగా జన్మిస్తాడు. విశ్వనర్ అతడి కొడుకుకు గృహపతి అనే పేరు పెట్టాడు. గృహపతి తొమ్మిది సంవత్సరాలు వచ్చిన తరువాత చనిపోతాడని నారదుడు అతని తల్లిదండ్రులకు చెప్తాడు. అందువలన గృహపతి మరణంను జయించేందుకు కాశీకి వెళ్ళాడు. గృహపతి శివుడి విగ్రహం చేత మృత్యువును జయించాడు. తర్వాతి అవతారము దుర్వాస అవతారము. శివుడు విశ్వంలో క్రమశిక్షణ నిర్వహించటానికి ఈ రూపాన్ని ధరించెను. దుర్వాస గొప్ప యోగి మరియు తక్కువ నిగ్రహం కలవారని కూడా ప్రసిద్ధి చెందారు.
శివుని యొక్క అవతారాలలో విశిష్టమైన అవతారము హనుమాన్ అవతారము. హనుమంతుడు శివుడి అవతారాలలో ఒకరు. రాముడు రూపంలో ఉన్న విష్ణువుకు సేవ చేయటానికి శివుడు హనుమాన్ రూపంలో భూమి మీద అవతరిస్తారు. ఈ శివుని యొక్క హనుమాన్ అవతారము త్రేతాయుగ కాలంలో జరుగుతుంది. తర్వాతి అవతారము వృషభ అవతారము. సముద్ర మథనం తర్వాత ఒకసారి విష్ణువు పాతాళలోకం వెళ్ళాడు. అక్కడ అతను అందమైన మహిళల పట్ల తీవ్రమైన మోహాన్ని కలిగి ఉండెను. విష్ణువు అక్కడ నివసించిన కాలంలో అనేక మంది కుమారులు జన్మిస్తారు. కానీ అతని కుమారులు అందరూ చాలా క్రూరంగా మరియు వికృతంగా ఉండేవారు. వారు మొత్తం దేవతలను మరియు మానవులను వేధించడం ప్రారంభించాడు. అప్పుడు శివుడు వృషభ రూపంలో విష్ణుమూర్తి యొక్క కుమారులను చంపివేస్తాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఎద్దుతో పోరాడటానికి వస్తాడు. కానీ ఎద్దుని పరమేశ్వరుని అవతారం అని గుర్తించిన ఆ మహావిష్ణువు తరువాత అతను అతని నివాసం నుండి వెళ్ళిపోతాడు. తరువాతి అవతారము యతినాథ్ అవతారము. ఒకప్పుడు ఆహుక్ అనే గిరిజనుడు ఉండేవాడు. అతను అతని భార్య శివుని యొక్క భక్తులు. ఒకరోజు శివుడు యతినాథ్ రూపంలో వారికి దర్శనమిస్తాడు. అయితే వారి గుడిసె ఇద్దరు పడుకోవటానికి మాత్రమే సరిపోతుంది. అందువల్ల ఆహుక్ బయట పడుకొని యతినాథ్ను లోపల పడుకోమని చెప్పాడు. దురదృష్టవశాత్తు ఆహుక్ రాత్రి సమయంలో ఒక క్రూర మృగంతో చంపబడ్డాడు. ఉదయము ఆహుక్ చనిపోయినట్లు కనుగొని తాను కూడా చనిపోవాలని నిర్ణయించుకుంది. అప్పుడు శివుడు అతని నిజ రూపంలో కనిపించి పునర్జన్మలో ఆమె మరియు ఆమె భర్త నలమహారాజు మరియు దమయంతులుగా జన్మిస్తారని చెప్తాడు. అప్పుడు వాళ్ళు శివునిలో ఐక్యమైపోతారు. శివుని యొక్క ఇంకొక అవతారము కృష్ణ దర్శన్ అవతారము. శివుడు ఒక వ్యక్తి జీవితంలో యజ్ఞాలు మరియు ఆచారాల యొక్క ప్రాముఖ్యతను తెలియచేయటానికి ఈ అవతారం జరిగింది. శివుని యొక్క ఇంకొక అవతారము భిక్షువర్య అవతారము. శివుని యొక్క ఈ అవతారము మానవులను అన్ని రకాల ప్రమాదాల నుండి కాపాడటానికి జరిగింది. ఈ అవతారంలో పరమశివుడు తన భక్తులను కాపాడుతూ ఉంటాడు. తరువాతి అవతారము సురేశ్వర అవతారము. శివుడు ఒకసారి భక్తులను పరీక్షించడానికి ఇంద్ర రూపంలో వచ్చెను. అందువల్ల ఈ అవతారాన్ని సురేశ్వర్ అవతారము అని చెబుతూ ఉంటారు. శివుని యొక్క ఇంకొక అద్భుత అవతారము వేటగాడి అవతారము. అర్జునుడు ధ్యానం చేసుకుంటున్న సమయంలో శివుడు ఒక వేటగాడి రూపంలో వస్తాడు. దుర్యోధనుడు అర్జునుడిని చంపటానికి మూక అనే రాక్షసిని పంపిస్తాడు.
ఒక మూక నంది రూపంలో వస్తుంది. అర్జునుడు తన ధ్యానంలో లీనమై ఉండగా తన ఏకాగ్రతను భంగపరుస్తూ అకస్మాత్తుగా బిగ్గరగా ఒక శబ్దం వస్తుంది. అప్పుడు కళ్ళు తెరిచి మూకను చూస్తాడు. అర్జునుడు మరియు వేటగాడు ఒకేసారి పంది మీద బాణాలను వేస్తారు. ఇద్దరూ కలిసి పందిని ఓడిస్తారు. అర్జునుడిలో ఒక ద్వంద్వ యుద్ధం కోసం వేటగాడి రూపంలో ఉన్న శివుడు సవాలు విసురుతాడు. కానీ వేటగాని రూపంలో ఉన్నది సాక్షాత్తు పరమశివుడు అని గ్రహించని అర్జునుడు సరే అని శివునితో ద్వంద్వ యుద్ధానికి దిగుతాడు. అప్పుడు శివుడు అర్జునుని యొక్క శౌర్యంను గుర్తించి అర్జునుడికి పాశుపతాస్త్రాన్ని బహుమతిగా ఇస్తాడు. శివుని యొక్క ఇంకొక అవతారము సుంతన్ తారక అవతారము. శివుడు పార్వతిని వివాహం చేసుకోవటానికి పార్వతీదేవి తండ్రి అయిన హిమవంతుడి నుండి అనుమతి కోరటానికి ఈ అవతారాన్ని ఎత్తాడు. శివుని యొక్క ఇంకొక అవతారము బ్రహ్మచారి అవతారము. పార్వతి ఆమె భర్త పరమశివుడిని పొందటానికి ప్రార్థన చేసే సమయంలో శివుడి పార్వతీదేవిని పరీక్షించడానికి ఈ అవతారం జరిగింది. శివుని యొక్క ఇంకొక అవతారము యక్షేశ్వర అవతారము. శివుడు దేవతల యొక్క మనస్సులలో వచ్చిన తప్పుడు అహంను తొలగించటానికి ఈ అవతారాన్ని ఎత్తుతాడు. శివుని యొక్క ఇంకొక అవతారము అవధూత్ అవతారము. ఈ అవతారంలో ఇంద్రుని యొక్క అహంకారంను తొలగించడానికి శివుడు ఈ అవతారాన్ని ఎంచుకున్నాడు. ఇవే అండి శివుడి యొక్క అవతారాలు. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.